నమస్తేనా, అనంత్ రెడ్డి నా పేరు.
ఏం పేరు? అనంతరం చేవెళ్ళ అంటే ఇదంతా చేవెళ్ళ పార్లమెంట్ కిందకే వస్తుందా?
చేవెళ్ళమ్మ. చేవెళ్ళ. చేవెళ్ళ పార్లమెంట్కి దిగి వస్తుంది.
సో ఇప్పుడు మీకు తెలుసు ఎంపీ ఎలక్షన్ వస్తూ ఉంది. ఇప్పుడు ఇటు బీఆర్ఎస్ నుంచి కాసాని జ్ఞానేశ్వర్ ఉన్నాడు, తెలుసా?
అవును అవును, తెలుసు తెలుసు.
తెలుసు. కాంగ్రెస్ నుంచి రంజిత్ రెడ్డి, బీజేపీ తర్వాత రంజిత్ రెడ్డికి ఇచ్చారు.
అవును, రంజిత్ రెడ్డి. ఫస్ట్ మహేందర్ రెడ్డి పేరు అన్నారు, తర్వాత రంజిత్ రెడ్డి పేరు తీసుకొచ్చిర్రు, ఎందుకో మరి.
మొన్నటిదాకా బీఆర్ఎస్లు ఉండే, ఇప్పుడు కాంగ్రెస్లోకి వచ్చిండు.
అవును అవును, కాంగ్రెస్లోకి వచ్చి.
బీజేపీ నుంచి కొండ విశ్వేశ్వరరెడ్డి ఉన్నాడు.
అవును, కొండ విశ్వేశ్వర
ఎట్లా ఉంది, ఏమనుకుంటున్నారు అన్న ఇక్కడ
ఖచ్చితంగా 100% కొండ విశ్వేశ్వరరెడ్డి గారు గెలుస్తారు.
కొండ విశ్వేశ్వరరెడ్డి గారు?
100% గెలుస్తారు. ఎందుకోసం గెలుస్తారంటే, సరే సునీత మహేందర్ రెడ్డి గారు ఉంటేనన్నా ఇక్కడ లోకల్ ఉన్న వాళ్ళని చెప్పి ఏమన్నా పోటీని ఇస్తుండేనేమో, కానీ రంజిత్ రెడ్డి గారు అమాంతంగా 3 రోజుల ముందే అక్కడ టీఆర్ఎస్ పార్టీలో ఆయనకు నమ్ముకున్న వాళ్ళు ఫ్యాన్స్ చాలామంది ఉన్నారు టీఆర్ఎస్లో. కానీ అమాంతం వాళ్ళని గంగలో వదిలేసి, అంటే ఏ పెద్ద దిక్కుగా ఉంటాడు అనుకున్నారు వాళ్ళందరూ.
అంటే ఇన్ని రోజులు పదవులు అయితే అనుభవించిండు బీఆర్ఎస్లో.
అరే రంజిత్ రెడ్డి మంచిగానే ఉండే, పదవి అనుభవించిండు, పెద్ద దిక్కుకుంటాడని ఉన్న టీఆర్ఎస్ వాళ్ళు ఎవరైతే కేసీఆర్ మీద ప్రేమ, కేటీఆర్ మీద ప్రేమ ఉన్న వాళ్ళు ఇప్పుడు లోకల్గా రంజిత్ రెడ్డి గారు ఎట్లయినా పెద్ద దిక్కుకుంటాడు, మమ్మల్ని ఆదుకుంటాడు అన్న ఆశతోటి ఉండే వాళ్ళందరినీ అమాంతంగా నట్టేట్ల గంగల ముంచేసిపోయిండు.
అంటే
రేపు పొద్దున ఆయన కాంగ్రెస్లో కూడా ఈరోజు కాంగ్రెస్ నుంచి పోటీ చేస్తుండు కదా, కాంగ్రెస్లో గెలిచి కాంగ్రెస్లో ఉంటాడా, ఓడిపోతే ఉంటాడా ఉండడా, ఆయన నమ్ముకొని పనిచేసిన వాళ్ళని రేపు పొద్దున కూడా సేమ్ అంతే కదా.
<laughs>
ఇప్పుడు ఆయనకు ఆయన ఓన్ ఎజెండా ఆయనకు ఉన్నది. ఆయనకు ప్రజల మీద ప్రేమ లేదు, నమ్ముకున్న కార్యకర్తల మీద ప్రేమ లేదు. నమ్ముకున్న కార్యకర్తల మీద ప్రేమ ఉంటే మీరు ఒక్కసారి అబ్జర్వ్ చేయండి, ఎవరైనా టీఆర్ఎస్ వాళ్ళని అడగండి మా చేవెళ్ల ప్రాంతంలో. అంతకుముందు ఓడిపోయిన తర్వాత 3 నెలల తర్వాత కూడా పాపం టీఆర్ఎస్ వాళ్ళు కూడా టీఆర్ఎస్ గెలవాలని చాలా కష్టపడ్డారు, ఎంతోమంది గొడవలు పడ్డారు, కష్టపడ్డారు. కష్టపడ్డోళ్ళని ఆ 3 నెలలు పలకరించిన వాళ్ళు ఎవరు లేరు.
అంటే సిట్టింగ్ ఆయనే ఎంపీ ఉన్నాడు కదా ఈ 5 years, ఇక్కడ ఏం అభివృద్ధి ఏం జరగలేదా?
అవును, ఏముంది, ఏం అభివృద్ధి జరిగింది, ఏం అభివృద్ధి జరగలేదు. ఆయన చేసిన పని ఏ ఒక్క పని అని ఉన్నదా? ఏ ఒక్క పని లేదు. నేను అదే అంటున్నా, గెలిచినప్పుడు ఏదో గవర్నమెంట్ ఏదైతే ప్రోగ్రామ్స్ ఏమైనా ప్రోటోకాల్ ప్రోగ్రామ్స్ చేస్తే ప్రతి ప్రోగ్రామ్కి వచ్చి ఆయన నేను అది చేస్తున్నా ఇది చేస్తున్నా అని చెప్పుకున్నాడు తప్ప, అంతెందుకంటే ఇక్కడ బీజాపూర్ ఇదే ఉంది, అది విశ్వేశ్వరరెడ్డి గారు ఉన్నప్పుడు హయాంలో శాంక్షన్ అయిన రోడ్డు. ఆ తర్వాత వచ్చిన తర్వాత కూడా దాన్ని అసలు రోడ్డు వేయలేకపోయింది. అది ఆయన ఉన్నప్పుడు 6 లైన్ల రోడ్డు శాంక్షన్ అయిన దాన్ని ఈయన వచ్చిన తర్వాత దాన్ని 4 లైన్ల రోడ్లకు వచ్చింది. ఆ తర్వాత కూడా అది 1% కూడా ముందలుకోలేకపోయింది కదా. మాకున్న ప్రధాన సమస్యనే అది, అదే సమస్యను తీర్చలేరు, ఇంకేం సమస్య తీరుస్తారు ఇక్కడ?
అంటే ఎట్లా కొండ విశ్వేశ్వరరెడ్డి వ్యక్తిగతంగా ఎలాంటి వ్యక్తి ఇక్కడ?
వ్యక్తిగతంగా అంటే ఆయనది ఏంది అయితే ఏముందంటే ఆయనకు రాజకీయ వ్యభిచారం అనేది రాదు. ఆయన రాజకీయంగా సంపాదించి ఏదో లీడర్లకు పెట్టాలి, లీడర్లు ఎదగాలి అన్న కాన్సెప్ట్లో విశ్వేశ్వరరెడ్డి గారు ఉండరు. ఆయన ఏం చెప్తాడంటే మీరు వేరే విధంగా సంపాదించుకొని వేరే ఏమన్నా పని చేసుకొని రాజకీయంగా ఖర్చు పెట్టుండి, కానీ మీరు రాజకీయంగా వచ్చి సంపాదించుకుంటే మాత్రం ఆయన యాక్సెప్ట్ చేయడు.
రాజకీయంగా సంపాదించుకోవడానికి. అంతెందుకంటే చాలా మందికి ఆయన సుపరిచితులు. ఏదన్నా విషయంలో మనోడు ఏదన్నా తప్పు చేసిండని ఆయనకు మనోడు మంది అన్న భేదం ఉండదు. తప్పు చేసినోడు తప్పు చేసినోడే, మంచి చేసినోడు మంచోడే.
అంతే.
ఎందు గురించి అంటే ఎవరికన్నా ఏదైనా ప్రాబ్లం, ఏదైనా ఇబ్బంది చేసి సార్ ఈ ప్రాబ్లం ఉంది మీ దగ్గర కంటే ఆయన ఫస్ట్ నిజం ఎవరిది అబద్ధం ఎవరిది, ఈడు మంచోడా చెడ్డోడా అని తెలుసుకున్న తర్వాత ఆ విషయం మీద మాట్లాడతాడు. కానీ వేరే పార్టీలు ఉన్న వేరే వాళ్ళు ఏముంటారు, అరే వీడు మా పార్టీ వాడు అయితే చాలు, వాంది తప్పున్నా వీడు 10 ఎకరాలు కబ్జా పెట్టినా సరే వీనికి సపోర్ట్ చేద్దామన్న విధంగా ఉంటారు.
సరే, అట్లా మొత్తానికైతే 10 సంవత్సరాలు కేసీఆర్ పాలన చూసిర్రు, ఇప్పుడు రేవంత్ రెడ్డి పాలన వస్తూ ఉంది.
కానీ విశ్వేశ్వరరెడ్డి గారు అట్లా ఉండరు. అవును.
ఎట్లా వేరియేషన్ ఎట్లా చూసి కేసీఆర్ బెటర్ ఉందా, రేవంత్ రెడ్డి బెటర్ ఉందా?
అయితే ఒక్కోసారి అనిపిస్తుంది మాకు ఇంకా ఈ కాంగ్రెస్ కంటే ఆ టీఆర్ఎస్ ఉంటే నయం ఉండి అనిపిస్తుంది.
ఊరిని ఎందుకు
ఎందుకోసం అంటే అసలు ఏం పని జరిగింది చెప్పండి?
కాంగ్రెస్ వచ్చిందంటే కరువు వచ్చిందంటారు, పంటలన్నీ ఎండిపోతూ ఉన్నాయి అంటున్నారు, నిజమేనా అసలు అది?
నిజమే కదా, కనిపిస్తుంది కదా, ఎక్కడ లేనన్ని ఎండలు ఉన్నాయి. మీరు చూడండి చుట్టుపక్కల ఇగో ఒక్క చెట్టు కూడా ఆకులు కూడా అవి అంటే ఇది ఏమంటారు, కొంత ఊరు ఇండ్లల్లో దయ్యం ఎంట్రీ అయితే ఆ ఇంట్లో ఏదో మసి పూసినట్టు ఏదో ఇట్లా చెమ్మగిల్లుతుంది కదా ఇల్లు, అట్లా అయినట్టే ఉన్నది ఇది ఖచ్చితంగా.
అవును, ఎండ కొడుతుందా? అంటే చాలా మందికి ఒక మాట వస్తా ఉంది, ఎంపీ ఎలక్షన్ తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం ఉండకపోవచ్చు అని చెప్పి అంటా ఉన్నారు, నిజమేనా?
ఏమో మరి ఎమ్మెల్యేలు ఇప్పుడు వీళ్ళంతా, నేనైతే ఒకటి చెప్పగలుగుతా, ఈ రోజున్న ఎమ్మెల్యే రేపు ఎన్లుంటుండో తెలుస్తలేదు, రేపు ఉన్న ఎమ్మెల్యే మళ్ళీ ఎన్లుంటాడో తెలుస్తలేదు. మరి ఏమో ఉండొచ్చు కూడా. మరి ఇక వాళ్ళకు కూడా ఇప్పుడు సామాన్య కార్యకర్తకే ఈ లోకల్లో కూడా ఏముంది, బీజేపీకి సార్ ఎంపీకి వేద్దామని ఉంది.
బీజేపీ అంటే సరే, ఎంపీ ఎలక్షన్ అంటేనే మన ప్రైమ్ మినిస్టర్ ఎవరు అనేది డిసైడ్ చేస్తుంది.
మేమందరం కూడా బీజేపీ. అవును.
అంటే ప్రైమ్ మినిస్టర్గా రాహుల్ గాంధీ ఉంటే బెటరా, నరేంద్ర మోడీ ఉంటే బెటరా?
ఇక అది మీరు క్వశ్చన్ అడగడమే వేస్ట్ అసలు. ఇక మీకు అసలు ఆప్షనే లేదు. మీరు ఒకవేళ ఆప్షన్ అడిగితే A Narendra Modi, B Narendra Modi, C Narendra Modi, D Narendra Modi అని అడగాలి మీరు.
ఎందుకు?
ఇంకా వేరే వాళ్ళని ఎవరిని ఊహించుకునేటట్లేదే.
కాదే, ఆయనే యువకుడు, యాత్ర దేశమంతా తిరుగుతూ ఉన్నాడు, జోడో యాత్ర ద్వారా నాకు కూడా ఒక అవకాశం ఇవ్వాలి, ఆయన చేసి నరేంద్ర మోడీ చేసింది చాలు, మోడీ అంటేనే ఒక కేడీ అని చెప్పి చెప్తా ఉన్నారు కదా బీఆర్ఎస్ కాంగ్రెస్ వాళ్ళు.
ఇక ఏమైనా అవకాశం ఇవ్వాలి ఆయనకు? ఆయనకి ఏమన్నా ఏదైనా విషయం మీద మాట్లాడడానికి వస్తుందా? ఆయనకు అసలు ఫస్ట్ విషయం మీదనే మాట్లాడనీకే రాదు.
రాహుల్ గాంధీకి
ఏమొస్తుంది, ఏం మాట్లాడతాడు, ఏం మాట్లాడడానికి వస్తుంది ఆయనకి? ఏమనంటే ఏదో చిన్నపిల్లల్లాగానే ప్రవర్తిస్తాడు ఆయన తప్పించి ఆయనకు ప్రధానమంత్రి అయ్యే అసలు ప్రధానమంత్రి క్యాండిడేట్ అని చెప్పుకోనికి కూడా అవకాశం లేదు కదా, చెప్పుకోనికి కూడా అవకాశం లేదు.
చెప్పుకోనీకి కూడా కరెక్ట్ లేదా? మొత్తానికైతే సెంట్రల్ నరేంద్ర మోడీ, ఇక్కడ
నరేంద్ర మోడీ సెంట్రల్లో నరేంద్ర మోడీ అని చెప్పడానికి మీకు అసలు ఆ క్వశ్చన్ ఆ థాటే లేదు.
అంతే.
మేమేమంటున్నాం, 400 సీట్లు వస్తాయి అంటున్నారు బీజేపీకి ఈసారి, పక్క 400 సీట్లు గెలుస్తాడు అంటున్నారు బీజేపీ.
ఇక్కడ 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 పరిస్థితి ఏంది?
ఇక కొండా విశ్వేశ్వరరెడ్డి గారు డ్యామ్ షూర్ konda vishweshwar Reddy గారు.
కొండా విశ్వేశ్వరరెడ్డి.
అయితే జనాలందరూ ఏమనుకుంటారు అంటే రంజిత్ రెడ్డి గారు పైసలు పెడతాడు, పైసలు పెడతాడు, పైసలు పెడతాడు, పైసలు పెడతాడు అనుకుంటున్నారు. కానీ ఆ పైసలు కూడా జనాలు ఎట్లా తినాలనో నేను తెలుసు జనాలకి. అవి నమాంతం తిని సేమ్ ఇట్లా కోడిగుడ్డుని ఎట్లయితే మింగుతాం మనం అమాంతమైన పెట్టిన కోట్లు మింగి ఆయన నెత్తిన శతకోపం పెట్టడానికి కూడా రెడీగా ఉన్నారు.
బరాబర్ తినుడే రంజిత్ రెడ్డికి.
100% శతకోపం పెడతారు ఈసారి.